సో డిఫరెన్స్ మనకు ఈ వీడియో లోపల మనకు బయోసైన్స్ సబ్జెక్ట్ లోపల ఎస్ఏ బయోసైన్స్లో మార్క్స్ ఎలా వచ్చాయి మనందరికీ తెలిసిందే. కీ అనేది రిలీజ్ అయింది. ఆల్రెడీ మార్క్స్ చాలామంది మిత్రులు చూసుకోవడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఎలా ఉన్నాయి మార్క్స్, ఏ జిల్లాలో ఎలా ఉన్నాయి మిత్రులకు అనేది ఈ వీడియోలో మనకు ఆల్రెడీ మిత్రులు పంపించారు. సో వారి మార్క్స్ వివరాలను మీకు ఇందులో అందివ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే వాచ్ చేస్తున్నారో ఒకవేళ కనుక దయచేసి మీ మార్క్స్ కూడా ఎంటర్ చేసినట్టయితే మీ జిల్లాకు సంబంధించిన మార్క్స్ కూడా మన వాళ్ళకు మీ అందరికీ అందుబాటులో వస్తాయి. సో దయచేసి మీరు ఏదైతే కామెంట్ సెక్షన్ ఉందో అందులో కూడా దయచేసి తప్పనిసరిగా మీ మార్క్స్ ఎంటర్ చేయాలి. మీ జిల్లా ఏంటిది, మీ కేటగిరీ ఏంటి, మీకు వచ్చిన టోటల్ మార్క్స్ ఏంటి. సో దయచేసి చూద్దాం. ఇది ఒక ఐడియా మాత్రమే, ఒక ఐడియాకు అంచనాకు రావడానికి కొన్ని జిల్లాల్లో కూడా అంటే ఇన్ జనరల్గా మాత్రం గమనిస్తున్నట్టయితే బయోసైన్స్లో స్కోరింగ్ మిగతా సబ్జెక్టులతో పోల్చుకున్నప్పుడు కొంచెం స్కోర్ అనేది ఎక్కువనే కనబడుతుంది. అయినప్పటికీ చూద్దాం ఒకసారి. మనకు ఇక్కడ మిత్రులు పంపించారు. రాజేష్ కుమార్, జయశంకర్ భూపాలపల్లి. సో వీరికి ఆల్మోస్ట్ సెవెంటీ బై ఎయిటీ వచ్చినాయి. అంటే ఎందులో పట అంటే మనకు ఎయిటీకి సెవెంటీ వచ్చాయి. తర్వాత నైంటీ త్రీ మార్క్స్ టెట్లో ఉన్నాయని చెప్తున్నారు. కొంచెం డీటెయిల్గా పంపించారు, చూద్దాం వారు తెలిసే ముందు. మొత్తానికి ఏంటంటే వారికి ఎయిటీ టూ పాయింట్ ఫైవ్ వస్తున్నట్టు వీరు చెప్తున్నారు. సో వీరు సాధించిన వివరాలు కనుక తీసుకున్నట్టు వారు ఎట్లా సాధించారని చూస్తే జనరల్ స్టడీస్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చాయి అవుట్ ఆఫ్ టెన్కు, పిఐలో సెవెన్ అవుట్ ఆఫ్ టెన్. అదేవిధంగా సబ్జెక్టుల మటుకు forty four by forty four వచ్చినట్టు చెప్తున్నారు. Real it's a great achievement. చాలామంది మిత్రులకు బయాలజికల్ సైన్స్లో టాపర్స్ చాలామంది కొట్టినట్టు అనిపిస్తుంది ఇట్లనే. అదేవిధంగా మెథడ్స్లో కూడా కూడా thirteen point five out of సిక్స్టీన్కు పదమూడు పాయింట్ ఐదు సాధించినట్టు చెప్తున్నారు. సరే, ఇదేనండి రాజేష్ కుమార్ గారు మీరు సాధించింది. ఎక్సలెంట్ అండి. Achievement is great achievement. మీకు మనస్ఫూర్తిగా జాబ్ రా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ చూద్దాం ఎస్ఏ బయోసైన్స్ పెద్దపల్లి. వీరికి కూడా చూసినట్టయితే మామూలుగా సెవెంటీ పాయింట్ ఫైవ్ వచ్చినాయని చెప్తున్నారు. టోటల్ మార్క్స్ ఎయిటీ అని చెప్తున్నారు. టెట్ స్కోర్ ఏమో వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ అని చెప్తున్నారు. సో ఏదైనా వీరు కూడా మంచి విజయం సాధించారు. S A D S C S A bioscience district biology ఇచ్చారు. TET score hundred and eleven అంటున్నారు. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే కరీంనగర్లో కట్ ఆఫ్ ఎంత ఉంటుందని I got seventy five point four S A bioscience B C B female. Okay అమ్మా, గుడ్ స్కోర్ అమ్మా. నెక్స్ట్ చూసుకుంటే మామూలుగా Warangal bioscience seventy six point three marks వచ్చాయని చెప్తున్నారు ఇక్కడ వీరికి. తర్వాత నెక్స్ట్ తీసుకున్నట్టయితే మామూలుగా Mancherial seventy eight S A biology Mancherial S C female. Okay అమ్మా, వెరీ గుడ్ స్కోర్ అండి. Adilabad biology B C B female fifty nine point four double six అని చెప్తున్నారు. వేరే సబ్జెక్టులు కూడా పెట్టారు. సరే, మనకు దీని మీద ఈ సబ్జెక్ట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. నెక్స్ట్ తీసుకుంటే S A biology Rangareddy sixty one point five six S C male అని చెప్తున్నారు. నల్గొండ ఫీమేల్ సెవెంటీ టూ, అక్కడ వారు సబ్జెక్ట్ మెన్షన్ చేయలేదు, బహుశా ఇది అనుకునే చేశారేమో అనుకుంటున్నాం. తర్వాత తీసుకున్నట్టయితే biology Warangal S A biology Warangal seventy six point six six.
బీసీబీ అని చెప్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ బయాలజీ కింద చూద్దాం. Jangaon seventy five point five అని పెట్టారు. తర్వాత female Bhadradri sixty five point five three అని కూడా పెడుతున్నారు. బయాలజీ ఇది ఆల్రెడీ ఇంతకుముందు వచ్చింది. సో ఫీమేల్ భద్రాద్రి కూడా వచ్చింది. నిజామాబాద్ కింద చూద్దాం. E W S sixty five point six వారికి నిజామాబాద్లో వచ్చిందని చెప్తున్నారు. అదేవిధంగా సిక్స్టీ ఎయిట్ వచ్చినట్టు చెప్తున్నారు. Nagarkurnool district S T female S A bio bioscience. Okay అమ్మా, గుడ్ స్కోర్ అని అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ మనకు ఫిజికల్ సైన్స్, తర్వాత ఎస్ఏ మ్యాథ్స్ కూడా పెట్టారు. ఎస్ఏ బయోసైన్స్ ఇక్కడ తీసుకుంటే fifty six point eight seven Sangareddy B C D అని పెట్టారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ అనిత అని పెట్టారు. వారు కామారెడ్డి ఫిఫ్టీ నైన్ పాయింట్ చిల్లర వచ్చినట్టు బీసీ అని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మిత్రుడు sixty four point eight seven marks biological science Karimnagar district అని పెడుతున్నారు. విత్ రేటు కలిపి వచ్చిందని చెప్తున్నారు. ఎనీ ఛాన్స్ అని అంటున్నారు. స్కోర్ అయితే మంచి స్కోరే, బట్ మామూలుగా బయోసైన్స్లో స్కోర్ ఎక్కువగా ఉంది. అంటే కొంచెం ఈజీ అనే ఒక టాక్ వచ్చింది. అంటే ఈజీ అంటే ఈజీ ఏం కాదు, మామూలుగా మిగతా వాళ్ళు కూడా చెప్పేది ఏంటి అంటే సార్ అంత ఈజీగా లేవు, ఆల్రెడీ మేము కీ చూసుకున్నాం, కీ చూసుకుంటే ఆ టఫ్ ఏందో తెలిసిపోతుంది సార్ మనకు, అనుకున్నంత ఈజీ అయితే కాదని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాం S A bioscience Urdu medium sixty seven point seven వచ్చినట్టు చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే S A bioscience Jagtial seventy point nine వచ్చాయి. తర్వాత ఈడబ్ల్యూఎస్ సూర్యాపేట వారికి సిక్స్టీ నైన్ వచ్చినట్టు చెప్తున్నారు. హనంకొండలో సిక్స్టీ టూ పాయింట్ ఫైవ్ వారు ఎస్సీ అని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే S A bioscience Mulugu seventy one వచ్చినట్టు చెప్తున్నారు విత్ రేట్. అదేవిధంగా కింద చూస్తే సబిత్ ఇక్కడ ఉంది seventy six point six S A biology Warangal district అని చెప్తున్నారు. S A biology Rangareddy forty seven point six plus eleven point six, అది వారి యొక్క టెట్ మార్క్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. నెక్స్ట్ తీసుకుంటే TET plus D S C seventy one point one O C female Nizamabad S A biology Nagar Kurnool వారి యొక్క చెప్పమని చెప్తున్నారు, వారు రిక్వెస్ట్ చేస్తున్నారు. Sixty three point five S A biology Mancherial. అదేవిధంగా seventy four point three with TET S A biology Karimnagar any chance అని అంటున్నారు. తర్వాత ఖమ్మంకెళ్ళి D S C plus TET sixty eight point sixty three S A biology అని పెట్టారు. తర్వాత సెవెంటీ టూ బయోసైన్స్ అని పెడుతున్నారు. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే కరీంనగర్ కట్ ఆఫ్ ఇంతకుముందు ఆల్రెడీ చూసాం ఇది. తర్వాత D S C TET seventy point nine S A biology అని పెడుతున్నారు. తర్వాత Nagar Kurnool O C female TET fourteen D S C fifty point five sir S A biology అని పెడుతున్నారు. యాభై అంటే అరవై నాలుగు పాయింట్ ఐదు మూడు. తర్వాత నెక్స్ట్ మిత్రులు Sixty three point five S A biology Mancherial. తర్వాత భద్రాద్రికి వెళ్ళి పెడుతున్నారు, వారికి seventy five point five biology వచ్చింది. డిఎస్సిలో అరవై మూడు, పెట్లో పన్నెండు ఉన్నాయి. Seventy five point five biology వారికి ఎస్సీ అని చెప్తున్నారు. మంచి స్కోర్ అండి, వెరీ గుడ్ స్కోర్. అదేవిధంగా ప్రణయ్ రెడ్డి గారు, వీరు ఎస్ఏ ఫిజికల్ సైన్స్ దయచేసి ఇందులో కూడా వచ్చింది. వారికి seventy eight point three six వచ్చిందట. సిద్దిపేట, మంచి స్కోరేనండి. S A biological science Urdu medium sixty seven point seven అని చెప్తున్నారు. S A biology Rangareddy district sixty one point five six అని చెప్తున్నారు. ఇక S A English seventy point five Jogulamba Gadwal మిత్రులు కూడా వారు పెట్టారు. Seventy point six seven S A biology female Warangal. తర్వాత Nagar Kurnool bio bioscience forty three plus twelve అని చెప్తున్నారు. ఎస్ఏ బయాలజీ విజయ్ వారికి seventy two plus fourteen eighty six Mancherial. It's a great achievement అండి. సెవెంటీ టూ ప్లస్ ఫోర్టీన్ అంటే ఇట్స్ ఏ తక్కువ స్కోర్ కాదు, చాలా మంచి స్కోరు. ఎయిటీ సిక్స్ మార్క్స్ అనేవి బహుశా బయోసైన్స్లో మన దగ్గర పంపించిన దానిలో వీరిదే హైయెస్ట్ ఉంది. కంగ్రాట్స్ అండి, మంచి స్కోర్ ఇది, వెరీ గుడ్ స్కోర్. అదేవిధంగా sixty nine point four three Hanamkonda district అని చెప్తున్నారు bioscience. Eighty Warangal bioscience. So Ravikumar ఇప్పటివరకు మరి వచ్చిన దానిలో రవికుమార్ అంటే వరంగల్ నుంచి ఎయిటీ హైయెస్ట్, మరి చూద్దాం ఎయిటీ అయితే ఇప్పుడు కనిపించిన దానిలో చూస్తున్నాం. అదేవిధంగా S A bioscience female Hyderabad seventy three point four అని చెప్తున్నారు, బీసీబీ వారిది. తర్వాత S A bioscience Karimnagar seventy five point three three అని చెప్తున్నారు, బీసీఏ. ఓకే అమ్మా, good score. Bhadradri S A seventy nine point four six B C B female అని చెప్తున్నారు. మోస్ట్ ప్రాబ్లీ బయాలజీ అనుకుంటున్నాం మనం, ఇక్కడ సబ్జెక్ట్ ఏం పెట్టలేదు, అందులో పట్టినే వస్తుంది. సో బీసీబీ అని చెప్తున్నారు, గుడ్ స్కోర్ అండి. ఎస్ఏ ఫిజికల్ సైన్స్ సెవెంటీ అని చెప్పారు. తర్వాత వనపర్తి ఎస్ఏ ఫిజికల్ సైన్స్ వనపర్తికి వెళ్ళి పెట్టారు. కొమరం భీం ఆసిఫాబాద్ ఎస్ఏ మ్యాథమెటిక్స్ అట seventy nine point two three three, very good అండి, గుడ్ స్కోర్ అండి, ఎక్సలెంట్ స్కోర్. అంటే కొన్ని వేరే సబ్జెక్టులు వచ్చాయి, బట్ అయినప్పటికీ కూడా వాటి కూడా చూద్దాం, కొంచెం మనకు ఐడియా ఉంటుంది. Bioscience seventy seven point six seven Hanamkonda B C B. Rangareddy వారిది వేరే సబ్జెక్ట్ వస్తుంది. S T female social studies fifty four Karimnagar అన్నారు. Seventy eight S A biology Mancherial వారు పెట్టారు, వారిది ఫీమేల్ అంటే ఇది బీసీడి అని కూడా పెడుతున్నారు. ఓకే అండి, వెరీ గుడ్ స్కోర్ అండి, మంచి స్కోర్. ఎస్ఏ బయోసైన్స్ తర్వాత సెవెంటీ సెవెన్ బీసీఏ సిరిసిల్ల అని చెప్తున్నారు, వెరీ గుడ్ స్కోర్ అండి. బీసీబీ కేటగిరీ ఫిజికల్ సైన్స్ చెప్పారు, కొత్తగూడెం మళ్ళీ వేరే వస్తుంది. Bioscience H N K seventy two marks అని చెప్తున్నారు. తర్వాత seventy six point eight zero B C B, తర్వాత కామారెడ్డి అని చెప్తున్నారు.
Suryapet district biology seventeen marks open వస్తుందా సార్? సో ఎస్ఏ సోషల్ అంటే మనకు చెప్పడం అనేది మీ అందరికీ తెలిసిందే. అంటే మనకి రిలేటివ్ పర్ఫార్మెన్స్ అనేది మనకు తెలుసు. మిగతా స్కోరు మనం వాళ్ళకి ఎట్లా ఉంది, ఆ జిల్లా సూర్యాపేటకు సంబంధించిన మిగతా మిత్రులు ఎట్లా స్కోరు చేసుకున్నారు, తర్వాత పోస్టులు కూడా కంపారిటివ్లో మీకు తెలిసిందే. కొంచెం బయోసైన్స్ సోషల్లో పోస్టులు కనబడుతున్నాయి. ఇన్ జనరల్గా ఇక ఎస్జిటితో పోల్చుకుంటే పోస్టులు తక్కువగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇది ఎట్లా ఉందంటే ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కోసమే పరిగెత్తినట్టు ఉన్నది, మీకు తెలిసిందే. ఎట్లా ఉంటుందంటే ఫ్రాక్షన్స్లో పట్టినే ఉంటుంది, ఎక్కువ జాబ్ రావడం పోవడంలో పెద్ద తేడా ఉంటుందని అనిపిస్తలేదు. ఏదైనా ఇక్కడ దయచేసి మీ స్కోర్ మాత్రం మంచి స్కోరు, సెవెంటీ వన్ అంటే తక్కువ స్కోర్ అయితే కాదు. So next Karimnagar S A bioscience B C D వారికి ఫార్టీ నైన్ అంటే ఫిఫ్టీ అంటే sixty three almost sixty two point four six వచ్చినట్టు చెప్తున్నారు. తర్వాత ఎస్జిటి వరంగల్ అని ఇచ్చి సెవెంటీ త్రీ పాయింట్ ఫైవ్ అని ఇస్తున్నారు శృతి. అదేవిధంగా S A bioscience Urdu seventy two marks Nirmal అని చెప్పారు. అదేవిధంగా next S A bioscience Urdu medium sixty seven point seven వరకు వచ్చినట్టు చెప్తున్నారు. Rangareddy S A S A bioscience Rangareddy sixty one point five six అని చెప్పారు. తర్వాత Warangal B C B seventy six point six six, biology seventy five point five Jangaon, seventy two S G T Nalgonda female అని చెప్తున్నారండి. మంచి స్కోర్ అండి, seventy six, seventy five, seventy two easy task కాదు. It is a very good score, మంచి స్కోరు. చెడ్డ it is a it is not a bad score, it is a very good score, మీకు తెలిసిందే. కాకపోతే ఏంటంటే మార్క్స్ రేంజ్ అనేది ఎక్కువగా ఉందన్న విషయం మీకు తెలిసిందే. సో దయచేసి ఎవరైతే వాచ్ చేస్తున్న మిత్రులున్నారో తప్పనిసరిగా మీ యొక్క మార్క్స్ను కూడా కం తప్పనిసరిగా ఎంటర్ చేయండి, మనకు హెల్ప్ అవుతుంది మనం ఎక్కడున్నామని తెలుసుకోవడానికి మిగతా మిత్రులకు కూడా. సో ఇక్కడ O C female Nizamabad S A biology seventy one point one వస్తుంది అంటున్నారు వారు ఓసీ ఫీమేల్. అదేవిధంగా Rangareddy male sir fifty plus అంటే sixty nine point five six అని చెప్తున్నారు. వెరీ గుడ్ అండి. తర్వాత ఇది ఆల్రెడీ మనం మాట్లాడాం ఇంతకుముందే. Mulugu seventy one point seventy one వచ్చినట్టు చెప్తున్నారు Mulugu district. Hyderabad district S A maths ఏదో ఫిఫ్టీ నైన్, ఓకే వేరే సబ్జెక్ట్స్ వస్తున్నాయి. సిక్స్టీ నైన్ బయోసైన్స్ అని చెప్పారు సూర్యాపేట. అదేవిధంగా Kamareddy sixty nine point nine B C B అంటున్నారు పెద్దపల్లి. తర్వాత ఎస్ఏ బయాలజీ వరంగల్ ఇక్కడ seventy nine point eight six అని చెప్తున్నారు. సో ఇంతకుముందు ఎయిటీ చూసాం, ఇక్కడ జీవన్ అనే మిత్రుడు చూస్తున్నాం. S A biology seventy nine point eight six, very good score అండి, మంచి స్కోర్. అదేవిధంగా biology Karimnagar seventy four point three marks అని చెప్తున్నారు. సార్ నాకు టోటల్.
ఖమ్మం డిఎస్సి టెట్ కలిపి S A bioscience sixty eight point six three అని చెప్తున్నారు. S A bioscience fifty six point eight seven Sangareddy B C D female. తర్వాత I got seventy six point three S A bioscience Warangal అని చెప్పారు. తర్వాత ఇక్కడ కూడా seventy six point three S A bioscience Warangal అని పెడుతున్నారు. Seventy point nine S A biology Jagtial B C B Nagar Kurnool district O C female sixty five point three అని చెప్తున్నారు. Bioscience sixty five point zero three. ఇక్కడ వందన వీరు ఎస్ఏ మ్యాథ్స్ రాశారు, బీసీబీ ఫిమేల్ జగిత్యాల, వారికి సెవెంటీ ఫోర్ వచ్చాయి. ఎస్ఏ ఫిజికల్ సైన్స్ కూడా రాశారు, సెవెంటీ వన్ వచ్చాయి. The great score. S G T eighty point nine వారు జగిత్యాలకి వెళ్ళి రాశారు. ఖచ్చితంగా అమ్మా ఏదో ఒకటి జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎస్జిటి రాశారు, తర్వాత ఎస్ఏ మ్యాథ్స్ కూడా రాశారు, తర్వాత ఫిజికల్ సైన్స్ కూడా రాశారు. అవి కూడా చెడ్డ స్కోర్స్ కావు, మీకు తెలిసిందే. Definitely you will get a job, అదైతే గ్యారంటీ. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే Jogulamba Gadwal eighty two point five అని చెప్తున్నారు. Eighty four Kamareddy. So subject అక్కడ మెన్షన్ చేస్తలేరు, మోస్ట్ ఆల్ బయాలజీ మిత్రులే అనుకుంటున్నాం. Bioscience Nizamabad B C B female sixty six point four, seventy seven point eight biology Hanamkonda అని చెప్తున్నారు. ఎస్ఏ బయోసైన్స్ నల్గొండ వారికి sixty one point seven seven అంటున్నారు, B C D men. S A English గురించి కూడా ఇక్కడ ఇస్తున్నారు సిక్స్టీ టూ పాయింట్ ఫోర్ అని. అదేవిధంగా seventy point six seven S A bioscience అని చెప్పేసి వేరే మిత్రులు ఇచ్చారు. అదేవిధంగా మహేష్ వీరు హన్మకొండ, వారికి బీసీబీ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. కాల్ చేసి చెప్పారు, మెసేజ్ కూడా పెట్టారు. వారి మిత్రుడికి హన్మకొండలో ఎయిటీ వన్ వారి హైయెస్ట్ మార్క్స్. అంటే మనకి ఇప్పటివరకు తెలిసిన వరకు వారు ఎస్సీ కేటగిరీకి వస్తాయి. సో వారితో ఇంటర్వ్యూస్ కూడా మనం మామూలుగా ఎగ్జామ్ అయిన తర్వాత మహేష్ మిత్రుడే ఇద్దరు మాట్లాడారు ఆ రోజు. బయోసైన్స్ ఎట్లా అయిందంటే బాగా చేసాం, మాకంటే మా ఫ్రెండ్ ఇంకా బాగా రాశాడు సార్, అతను బాగా చెప్తాడని చెప్పారు. మహేష్ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పనిసరిగా మీకు జాబ్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీ అందరి ఎవరైతే ఉంటారో దయచేసి నాకు కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six two eight. Final results పెట్టాక తప్పనిసరిగా మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ ఫ్యూచర్లో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మీ అనుభవాలు ఉపయోగపడతాయి. సరే, ఇక్కడ మిత్రులు మహేష్ వారికి B C B seventy five marks, eighty one ఏమో వారి ఫ్రెండ్కు ఎయిటీ వన్ వచ్చి వారి ఎస్సీ కేటగిరీ, ఏ కేటగిరీ అయినా పర్లేదు, తెలుగు ఎవరు సొత్తు కాదు, బట్ ఇది హైయెస్ట్ మార్క్స్ సాధించడమే చాలా గ్రేట్. తప్పనిసరిగా ఓపెన్లోనే వస్తుంది. ఎయిటీ వన్ మార్క్స్ అంటే వారికి ఖచ్చితంగా you will you will get me friend guarantee open కేటగిరీలోనే వస్తుంది వారికి. తర్వాత ఇక్కడ మనకు bioscience Warangal seventy six point three అని ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ తీసుకుంటే Seventy five point five bioscience S C category Bhadradri చెప్తున్నారు. అదేవిధంగా ఆశా కిరణ్ వారి మేడం గారికి S A bioscience B C C seventy six point two three Warangal. So scores అన్నీ మనం చూస్తున్నాం, సెవెంటీ మినిమం క్రాస్ అవుతుంది, సెవెంటీ ఫైవ్ బయోసైన్స్లో, సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ అట్లా వస్తున్నాయి. అదేవిధంగా మేడం మాలతి గారు ఎస్ఏ బయోసైన్స్ వారికి డిఎస్సిలో అరవై ఏడు, టెట్లో ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఉంది వారి score, eighty two point four six వచ్చింది. సో టెట్ స్కోర్ అనేది చాలా కీలకమైంది, చూసారు కదా. టెట్ అనేది వారికి పదిహేను మార్క్స్ అంటే మంచి స్కోరు. బహుశా టెట్ స్కోర్ అనేది బాగా ఉండే ఉంటుంది, ఎందుకంటే బయోసైన్స్ మిత్రులకు టెట్లో క్వాలిఫై కావడమే గ్రేటు. అంటే ఓసీ మిత్రులైనా బీసీ మిత్రులైనా మనం చూస్తున్నాం. కానీ వీరు ఈ అమ్మ మేడం గారు fifty point fifteen point four వచ్చాయి వారికి. సో అది ఒక డిఎస్లో ఒక రెండు మూడు మార్కులు వచ్చినా కూడా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేసింది eighty two point four six అంటే. సో టాపర్స్గానే మనకు కనబడుతున్నారు వీళ్ళందరూ, టాప్ లిస్ట్లో ఉంటారు. అదేవిధంగా జనగాం బీసీబీ కేటగిరీలో పెట్ట వారికి డెబ్బై తొమ్మిది S A bioscience Jangaon district seventy nine point three three. So congratulations అండి, మీకు మంచి స్కోర్ వచ్చిందండి, very good score. So I wish all the success అండి. ఇంతవరకు ఎవరైతే మనకు మిత్రులు పంపించారో వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా మిత్రులు ఎవరైతే బయోసైన్స్ వాచ్ చేస్తున్నారో ప్యూర్గా బయోసైన్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాం. మిగతా స్కూల్ అసిస్టెంట్ సంబంధించింది వేరే వీడియోస్ వెంటనే మీకు అందించడం జరుగుతుంది. సో దయచేసి మీ స్కోర్ ఎంత వచ్చిందో, ఎంత వచ్చినా పర్లేదు, మీరు ఎంటర్ చేయండి. ఎట్లా ఎన్ని మార్క్స్ తర్వాత ఈ విధంగా ఎట్లా వచ్చాయో ఎంటర్ చేస్తే మన డిస్ట్రిక్ట్స్లో కూడా ఎట్లా ఉన్నదనేది తెలుసుకోవడానికి, ఒక అంచనా వేయడానికి ఇది ఒక ఐడియా క్రియేట్ అవుతుంది. సో ఏదైనా మిగతా మిత్రులందరికీ కూడా ఎవరైతే ఉన్నారో మంచి విజయం సాధించాలి, మీ అందరూ కూడా జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you for watching this video. Kindly share this video, kindly subscribe for our channel.